హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 vlogs. ఈ వీడియోలో tomato coconut rice, ఇందులోకి కాంబినేషన్గా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఈ కర్రీ వచ్చేసి వైట్ రైస్లోకి, చపాతీలోకి కొంచెం గ్రేవీ అనేది పల్చగా చేసుకుంటే కనుక సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసిన తర్వాత మీకు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ అయితే ఉంటాయి, అవి ఇచ్చేసేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేసినట్లు ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని ఒక 2 సార్లు కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోగా ముందుగా కర్రీ అయితే రెడీ చేద్దాం. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకొని ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఒక ఆనియన్ని పొడువుగా సన్నగా తరిగి వేసుకోవాలి. వీటన్నింటిని కూడా సిమ్లోనే లైట్గా ఫ్రై చేయాలన్నమాట. ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 2 బాగా పండిన టమోటాలని సన్నగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని బాగా మెత్తగా మగ్గించుకోవాలన్నమాట. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేయాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొంచెంగా టమాటా ముక్కలు మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ నిండుగా కారపొడి, అలాగే ఒక టీ స్పూన్కి వెల్తిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కారం ఎక్కువ తినలేరు అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటా ముక్కల్ని మళ్ళీ మూత పెట్టుకొని బాగా గుజ్జుగా ఈ ప్యూరీ లాగా పేస్ట్ లాగా తయారయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. అలా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలాగ మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి నేను బంగాళదుంప, అలాగే గ్రీన్ పీస్, క్యారెట్ ఈ 3 వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ మూడింటిని ఈ టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా, ఇందులో అయితే వేసేసుకోవాలి. నేనైతే ఒక కప్పు నిండుగా ఈ 3 వెజిటేబుల్స్ని కలిపి తీసుకుంటున్నాను. ఇందులో వెజిటేబుల్స్ వేసేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లోనే మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, ఒక టీ స్పూను మనం కారపొడి ఎంతైతే తీసుకున్నామో అంత ధనియాల పొడి తీసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పేస్ట్ లాగా అయినా చేసుకోవచ్చు, ఇలా నేను చూపించినట్లు పలచగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి చూస్తే కొద్దిగా కూరగాయ ముక్కలన్నీ మగ్గిపోయి ఉన్నాయి చూడండి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాకలా, ఈ పేస్ట్ అంతా వేసేయాలి. ఇలా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇంకా కొంచెం పేస్ట్ అనేది ఉంటుంది కదా, ఇందులోనే ఇంకొంచెం వాటర్ పోసేసి ఒక గ్లాస్ మైన వాటర్ వేసేసి ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయి గ్రేవీ అనేది థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్గా అయితే తయారవుతుందన్నమాట ఈ కర్రీ. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని ఈ కర్రీని వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ రైస్ని కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి ఇవి వేడెక్కనివ్వాలి. ఇవి వేడైన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా పొడుగుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ని ఒక 50 లేదా 60% వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కొంచెము కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపి వేగనివ్వాలి. ఇవి వేగేలోగా టొమాటో పేస్ట్ అయితే తయారు చేసుకుందాం. ముందుగా 3 మీడియం సైజు టమాటాలను, బాగా పండిన టమాటాలను తీసుకొని సన్నగా పొడుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి 4-5 వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలి. కారాన్ని బట్టి ఒక 2 పచ్చిమిర్చి లేదా ఒకటి పచ్చిమిర్చి తీసుకొని, ఒక యాలుక్కాయి, 3 లవంగాలు, ఒక చెక్క, హాఫ్ టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు అల్లము పీల్ తీసేసి ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక చిన్న కప్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా అయితే మెత్తగా, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోతూ ఉంటాయి ఈ విధంగా. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని వేసేసి కలపాలి. ఈ నీళ్ళు ఇందులోని టొమాటో ప్యూరీలోని వాటర్ అంతా ఇంకిపోయేలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇది రెడీ అయ్యేలోగా ఇప్పుడు ఫ్రెష్ కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకొని ఇందులోంచి ఇది హాఫ్ చిప్ అయితే కొబ్బరి చిప్ అయితే తీసుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులోని పచ్చి పాలు తీసేసుకోవాలి. ఇలా జల్లెడ తీసుకొని ఇలా జల్లెడలో అయినా పాలని ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ తీసుకొని కొబ్బరి పాలని ఫిల్టర్ చేసేసుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడు టొమాటో ప్యూరీలో వాటర్ అంతా ఎగిరిపోయాయి చూసారా. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారపొడి, 1 టీ స్పూను ధనియాల పొడి, అలాగే టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా సాల్ట్ వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను అయితే యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నాను కాబట్టి 1.5 కంటే కొంచెం ఎక్కువగా పాలనైతే కొబ్బరి పాలని తీసుకుంటున్నాను. ఇక్కడ 2.5 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకోవచ్చు అనమాట. అదే కొబ్బరి పాలని తీసుకోవచ్చు. 1.5 దగ్గర నుంచి 2.5 గ్లాసుల వరకు కొబ్బరి పాలను యాడ్ చేసుకోవచ్చు అనమాట, మీరు తినగలిగే దాన్ని బట్టి. నేను ఇక్కడైతే 2 గ్లాసులకి కొద్దిగా తక్కువ కొబ్బరి పాలను అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపేసిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గ్యాస్ మొత్తం పోయేంత వరకు అసలు ఓపెన్ చేయొద్దు. ఒక 10 మినిట్స్ వరకు అలా వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత గ్యాస్ మొత్తం పోయిన తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి అయితే చూడండి. ఈ tomato coconut rice అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు తప్పకుండా ట్రై చేస్తే మీకు చాలా చాలా నచ్చుతుంది. వీడియో ఇక్కడ దాకా చూసినట్లయితే మీకు నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.